స్టైఫండ్ పెంచి వెంటనే, స్టైఫండ్ పెంచి వెంటనే, స్టైఫండ్ పెంచి వెంటనే, స్టైఫండ్ పెంచి వెంటనే, స్టైఫండ్ పెంచిన వెంటనే.
పశు ఐక్యత, పశు వైద్య విద్యార్థుల ఐక్యత. పశువుల బాధ మాకు తెలుసు, పశువుల బాధ మాకు తెలుసు. We want justice. We want justice.
We want justice. We want justice.
Shri Venkateswara పశు వైద్య విశ్వవిద్యాలయ విద్యార్థులు ఈ నెల మూడవ తేదీ నుండి తమకు ప్రభుత్వం ఇచ్చేటువంటి స్టైఫండ్ని వైద్య విద్యార్థులతో సమానంగా పెంచాలని ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. తిరుపతి, ప్రొద్దుటూరు, గరివిడి, గన్నవరం కాలేజీలకు సంబంధించినటువంటి విద్యార్థులు తమకు రావాల్సినటువంటి పెన్షన్ సారీ స్టైఫండ్ రెండు వేల పదమూడు నుండి ఇప్పటి వరకు పెంచకపోవటం, కేవలం ఏడు వేల రూపాయల పెన్షన్తో వారు ఇబ్బంది పడటం జరుగుతూ ఉంది.
Stipend.
Stipend ఈ పరిస్థితుల్లో రెండు వేల ఇరవై రెండులో ఒక పర్యాయం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉండగా విద్యార్థులు ఆందోళన చేశారు. నలభై రెండు రోజుల పాటు ఆందోళన అనంతరం ఆనాటి పశుసంవర్ధక శాఖ మాత్యులు అప్పలరాజు గారు గన్నవరం విశ్వ కాలేజీకి వచ్చి విద్యార్థులతో వారి సమస్యలు తెలుసుకొని మొత్తం సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తాం, మా ప్రభుత్వం మీద నమ్మకం ఉంచి మీరు ఆందోళన విరమించండి అని చెప్పి చెప్పారు.
కానీ ఈనాటి వరకు ఆ సమస్యలు పరిష్కారం కాలేదు. ఇవాళ ఏడు వేల రూపాయల స్టైఫండ్ విద్యార్థులు పొందుతూ ఉన్నారు. అదే వైద్య రంగంలో పనిచేసేటువంటి విద్యార్థులు దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు స్టైఫండ్ పొందుతున్నారు. వ్యత్యాసం చాలా ఎక్కువగా ఉంది. రెండు వేల పదమూడులో వీరికి వారికి ఇద్దరికి కూడా ఏడు వేల రూపాయలే స్టైఫండ్ వచ్చేది. కానీ ఇంతవరకు ఈ స్టైఫండ్లో వై పశు వైద్య విద్యార్థులకు ఇచ్చేటువంటి స్టైఫండ్లో మార్పు లేకపోవటం చాలా అన్యాయం. మరోపక్క రెండు వేల పదమూడులో వీళ్ళు కాలే విశ్వవిద్యాలయానికి చెల్లించేటువంటి ఫీజులు ఆనాడు పదివేల తొమ్మిది వందల రూపాయలు. రెండు వేల ఇరవైలో ఆ ఫీజు ఇరవై వేలకు పైచులకు చేరింది. రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆ ఫీజు నలభై తొమ్మిది వేలకు చేరింది. ఈ రకంగా ఫీజులు పెరిగిపోతూ ఉన్నాయి తప్పితే వీళ్ళకి ఇచ్చేటువంటి స్టైఫండ్లో ఏ మార్పు లేదు. ఇవాళ బయట హోటల్లో భోజనం చేయాలంటే, లేకపోతే రవాణా సౌకర్యాలు, లేకపోతే ఇతరత్ర ఇంటి అద్దెలు, ఇవన్నీ పెరిగిపోయినటువంటి నేపథ్యంలో వీరు ఈ రాష్ట్రంలోని జిల్లాలతో పాటు ఇతర జిల్లాలకు కూడా వెళ్ళి వీళ్ళు తమ వృత్తిలో భాగంగా అక్కడ చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇన్ని ఇబ్బందులు పడుతూ కేవలం ఏడు వేల రూపాయల స్టైఫండ్తో ఇవాళ జీవనం సాగించటం అంటే చాలా కష్టం. తల్లిదండ్రుల మీద మరింత భారం పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఈ నెల మూడవ తేదీ నుంచి నిర్వహిస్తున్నటువంటి సమ్మె న్యాయబద్ధం. ప్రభుత్వం తక్షణం ఆలోచించాలి. ఇప్పటికే విద్యార్థులు వారి యొక్క నాయకులు ఇవాళ మన మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి గారిని, అదేవిధంగా లోకేష్ గారిని, ముఖ్యమంత్రి గారిని కలవటం జరిగింది. అయినా ఈ సమస్యకి పరిష్కారం రాలేదు. కాబట్టి ఇవాళ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి
నా పేరు దీప్తి ప్రియ. నేను N T R college of veterinary science గన్నవరంలో ఫిఫ్త్ ఇయర్ చదువుతున్నాను. మాకు ఫిఫ్త్ ఇయర్ అనేది ఇంటర్న్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. సంవత్సరం పాటు జరుగుతుంది. అందులో ఆరు నెలలు ఒకే ప్లేస్లో మాకు వెటర్నరీ పాలీక్లినిక్లో మేము మా సర్వీస్ అనేది నిర్వర్తిస్తాము. మిగతా ఆరు నెలలు రకరకాల ఊర్లల్లోకి వెళ్ళి అక్కడ జరగాల్సిన ప్రోగ్రామ్స్ అవన్నీ చేస్తూ ఉంటాము. మాకు నెలకి స్టైఫండ్ సెవెన్ థౌజండ్ అన్న అనేది ఇస్తున్నారు. కానీ అది కూడా డ్యూస్ పెడుతున్నారు. ఎవ్రీ మంత్ అనేది మాకు పర్టికులర్గా రావట్లేదు.
టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఇప్పటి వరకు మా స్టైఫండ్ అనేది ఏడు వేలు మాత్రమే ఉంది. కానీ మాకు అది మా జీవనాన్ని కొనసాగించడానికి ఏడు వేలు ఏ- ఏ రకంగానూ సరిపోవట్లేదు. మా తల్లిదండ్రుల మీద ఎప్పుడూ ఆధారపడాల్సి వస్తుంది. దాన్ని మేము పెంచాలని ఈ నెల మూడో తారీఖు నుంచి ఇప్పటిదాకా స్ట్రైక్ నిర్వహిస్తున్నాము. దానికి ఆ, ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాము. మాకు మద్దతుగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ సంక్షేమ వాళ్ళు వాళ్ళు వచ్చి మద్దతు తెలియజేశారు. వారికి మా ధన్యవాదాలు.
Thank you.